భారత్ టీంలో కోహ్లీ లేకపోవడం వల్ల భారత్ టీం బలహీనంగా ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు భారత్ను కూల్చడానికి మనకు మంచి అవకాశం వచ్చిందంటూ ఇప్పుడు పాకిస్తాన్ మాజీ క్రికెటర్ మిస్బా ఉల్ హక్ అయితే వాళ్ళ యొక్క టీంకి ఒక సలహా చెబుతున్నాడు. ఇంతవరకు కూడా గత పది సంవత్సరాలుగా రోహిత్ గాని కోహ్లీ గాని లేకుండా ఎప్పుడు కూడా టీ ట్వంటీ సిరీస్ ఆడలేదు భారత్. కాబట్టి ఇప్పుడు ఆ అవకాశం వచ్చింది మనకి. ఇప్పుడు కోహ్లీ ఇంతకుముందు ఏం చేసేవాడంటే టాప్ ఆర్డర్లో ఎవరైనా సరే అవుట్ అయిపోతుంటే మిడిల్ ఆర్డర్లో వచ్చి టీంని రక్షించేవాడు. ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి టాప్ ఆర్డర్లో వచ్చినటువంటి వారిని మీరు కూల్చేస్తే మిడిల్ ఆర్డర్లో రక్షించడానికి లేరు కాబట్టి మిడిల్లో కూడా భారత్ ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటుంది. అదే పాకిస్తాన్ గెలవడానికి కీలకంగా మారే అవకాశాలు ఉంటాయని ఇప్పుడు మిస్బా ఉల్ హక్ అయితే వారి టీంకి చెబుతున్నాడు. కానీ పాకిస్తాన్ అంటేనే భారతదేశం ఒక విధంగా రెచ్చిపోయి ఆడుతుంటది. ఇకపోతే పాకిస్తాన్ అనే కాదు, మామూలుగా టీమిండియా ఎప్పుడు ఏ ఒక్క వ్యక్తి మీద ఆధారపడదు. సచిన్ టెండూల్కర్ లేకపోతే టీమిండియా పరిస్థితి ఏంటన్నారు, తర్వాత ఎంతో మంది వచ్చారు. ధోని లేకపోతే పరిస్థితి ఏంటన్నారు, కోహ్లీ వచ్చాడు. కోహ్లీ లేకపోతే పరిస్థితి ఏంటి? ఎవరో ఒకరు టీమిండియాకి వస్తారు, ఒకరు కాదు. టీమిండియాలో అందరూ కూడా లీడర్సే, అందరూ కూడా మంచి ఆటగాళ్ళే. అసలు టీమిండియా మామూలుగా వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా తర్ఫీదు ఇచ్చినప్పుడు, శిక్షణ ఇచ్చినప్పుడు వాళ్ళని అన్ని విధాలుగా కూడా మెలకువలు నేర్పించే వదులుతారు రంగంలోకి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక కోహ్లీని, ఒక ధోనీని, ఒక సచినే. మనం ఇంతకుముందు కూడా ఎప్పటి నుండో చూస్తున్నాం, ఇప్పటి నుంచి కాదు. క్రికెట్లో ఎప్పుడూ కూడా కాకపోతే ఒక్కొక్కసారి ఒక్కొక్క తరానికి లేకపోతే ఒక పది సంవత్సరాలకు ఒక్కొక్క వ్యక్తి వస్తూ ఉన్నాడు లైమ్ లైవ్లోకి. కానీ అందరూ మిగతా అందరూ కూడా ఎప్పుడూ టీంని రక్షించిన వాళ్ళే ఉన్నారు. ఈ కోహ్లీ కావచ్చు, ధోని కావచ్చు, ఎన్నోసార్లు బాగా ఆడినప్పుడు మన టీమిండియా గెలిపించింది. కాబట్టి రేపు కూడా యూఏఈలో జరగబోయే టీంకి ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు.